హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ ఏంటా అని చూస్తున్నారా? ఈ కవర్లో చూడండి ఏమున్నాయనేది. ఇది చాలా రోజుల నుంచి దాచిపెట్టిన వెంట్రుకలండి. ఈ వెంట్రుకలని ఎవరికి ఇవ్వడానికైతే మనసొప్పలేదు, అలాగే పెట్టేశాను కవర్లో. ఎవరికి కనిపించకుండా పెట్టేదాన్ని. మా అత్తమ్మ కూడా కనిపించకుండా కవర్లో పెట్టేసి పైకి పెట్టాను. ఈరోజు మాత్రం వీటిని ఎన్ని రోజులు పెట్టినా కానీ పాడైపోతాయి అనేసి ఈరోజు ఏమనిపించిందంటే స్టీల్ గిన్నెలు ఆవిడ వచ్చిందండి. ఆవిడ అంటే ఎంట్రుకలు ఇస్తే స్టీల్ గిన్నెలు ఇస్తారు కదా, ఆవిడైతే వచ్చింది. ఫస్ట్ టైం నేనైతే ఇవ్వాలనుకున్నాను. చూడండి, ఇన్ని వెంట్రుకలు చూస్తే తనకైతే అన్ని ఇవ్వ ఇవ్వాలనిపించలేదు. ఇందులో నుంచి కొన్ని తీసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళకి ఎన్ని ఇచ్చినా కానీ తక్కువే కనిపిస్తాయి కాబట్టి ఇలా వెంట్రుకలన్నీ తీసి కింద వేశాను. ప్రాణం అంతా కొట్టుకుంటుందండి, ఇన్ని వెంట్రుకలు నావే అనేసి. ఇక్కడ కొన్ని తీసుకున్నాను, తక్కిన తర్వాత అన్నీ కవర్లో పెట్టేసి పెట్టేశానండి. ఈ కొన్ని వెంట్రుకలు తీసుకుని అయితే ఇద్దామనేసి వెళ్తూ
చాలా ఉంటే కటోరీ అన
వద్దు, అవి ఉన్నాయి. వద్దు వద్దు, అవన్నీ ఉన్నాయి.
పెంచి తీసుకోమ్మా బుజ్జి. కిలో గింత పెద్దది వస్తుంది.
గుండీలు నల్లగైతే వద్దు, పొయ్యి మీద పెడితే. అవి డిష్లు అయితే అవి ఉన్నాయి.
కటోరీ అన
వద్దు వద్దు, అవన్నీ ఉన్నాయి.
పెంచి తీసుకోమ్మా బుజ్జి. కిలో గింత పెద్దది వస్తుంది.
గుండీలు నల్లగైతే వద్దు, పొయ్యి మీద పెడితే. అవి డిష్లు అయితే.
మొత్తానికి తీసుకున్నానండి. చాలా బాగుంది. కూరగాయలన్నీ కట్ చేసి ఆకుకూరలు కట్ చేసి పెట్టాను, బాగుంటుంది అనేసి కొన్ని వెంట్రుకలు ఇచ్చేసి తీసుకున్నాను. ఇది నచ్చేసింది, ఇది ఒక్కటి తీసుకున్నానండి. ఇంకా తక్కిన వెంట్రుకలన్నీ కవర్లో వేసి పెట్టేస్తాను. ఒక్కసారిగా ఇస్తే ఒకటే ఇస్తారు, కొన్ని కొన్ని వేస్తాను ఎప్పుడు వేసినా. ఇది ఏదైతే ఇలా ఈ కొన్ని వేసినందుకు ఇది ఒక గిన్నె అయితే వచ్చింది. అందులో అన్నీ అంత నచ్చలేవు, ఇది ఒక్కటే నచ్చింది. ఇదండి ఈరోజు చిన్నగా ఇంటికాడ వెంట్రుకలకు స్టీల్ గిన్నెలు అయితే ఇలా వచ్చేస్తూ ఉంటారు. చాలా మటుకు మార్నింగ్ టైంలో వస్తుంటారు, పనిలో బిజీగా ఉన్నప్పుడే. ఈరోజు సడన్గా ఆవిడని పిలిచి మరీ ఇది తీసుకున్నాను. ఇదండి ఈరోజు చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను. ఓకే అండి, బాయ్.